అందరికీ నమస్కారం. ఇవాళ మనం కార్తీక మాసంలో పూజలు ఎందుకు చేయాలి, కార్తీక మాసంలోనే ఎందుకు శివుడికి ఎక్కువగా ఇష్టమైన రోజు తెలుసుకుందాం. పూర్వకాలంలో అత్రి మహర్షి అగస్త్యుడికి కార్తీక మాసానికి మించిన మాసం మరొకటి లేదని చెప్పాడంట. నెల రోజుల పాటు కార్తీక పురాణాన్ని రోజుకొక అధ్యాయం వంతున చదవడం, వినడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని చెప్పారంట. జన్మ జన్మల పాపాన్ని హరించి అనంత లోకాలకు ప్రసాదించే కార్తీక మాసంలో నది స్నానం, ఉపవాసం, దీపారాధన, వనభోజన కార్యక్రమాలను ఎక్కువగా జరుపుకుంటారు. కార్తీక మాసంలో భక్తులందరూ మహాశివుడి అనుగ్రహం పొందాలంటే తెల్లవారుజామునే తలస్నానం చేసి శివుని ఆలయానికి వెళ్ళి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. అప్పుడే ఆ భోళాశంకరుని కరుణా కటాక్షాలు లభిస్తాయి. ఈ కార్తీక మాసంలో దేశవ్యాప్తంగా శివాలయాల్లో రుద్రాభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చనలు జరుగుతాయి. ఈ కార్తీక మాసంలో దీపం చాలా ప్రత్యేకమైనది. పరమేశ్వరుని అనుగ్రహం పొందడానికి ఈ నెలలోనే అన్ని రోజులలో మన ఇంట ముంగిట సాయంకాలం సమయం దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. శివాలయ ప్రాంగణంలో కూడా దీపాలు వెలిగిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని పురాణాల్లో పేర్కొనబడింది. ఉసిరికాయ వత్తులతో కార్తీక మాసంలో పూజ చేసినట్లయితే, నువ్వుల నూనె వేసి పూజ చేస్తే, దీపారాధన చేస్తే చాలా మంచిది. పౌర్ణమి రోజున దీపదానం. కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఎందుకంటే కార్తీక మాసంలోని ముప్పై రోజుల్లో దీపం పెట్టలేని వారు కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా దీపం పెట్టాలి. అలా ఆ రోజు దీపం పెడితే చాలా మంచిది. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో దీపం దానం చేయడం వల్ల మరింత మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో వనభోజనాలు, ఉసిరి చెట్టు కింద శాలిగ్రామాన్ని ఉంచి గంధం, అక్షింతలు, పుష్పాలతో పూజించాలి. ఇలా వనభోజనం కార్యక్రమాలు నిర్వహించే వారికి పాపాల నుండి విముక్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి రోజున తులసి పూజ కూడా చేయాలి. ఆవు నెయ్యితో తడిపిన దారపు వత్తులతో దీపాలు వెలిగించాలి. తులసి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. అలా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో హారతి ఇస్తే ఆ శివయ్య మిమ్మల్ని ఎంత చల్లగా చూస్తారు. విష్ణాలయంలోనూ ఆ దీపారాధన చేయాలి. కార్తీక మాసంలో శివుని దర్శనం చేసుకోవాలి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.